అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లాలో ఛలో DEO కార్యాలయం విజయవంతం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ABVP రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఈశ్వర్, దీపక్ కుమార్, అక్షిత్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు కల్పించడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. గత ప్రభుత్వాల్లో ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయో అవే సమస్యలు ఇంకా ఉన్నాయని, పేద, మధ్యతరగతి గ్రామీణ విద్యార్థులు అనేక మంది ప్రభుత్వ పాఠశాలలో ఉన్నారని, పరిస్థితులకు భయపడి వారి తల్లిదండ్రులు వారి పిల్లలను ప్రైవేట్ స్కూల్లో చదివించడానికి మొగ్గు చూపుతున్నారని చెప్పారు. దీన్ని ఆసరాగా చేసుకుని ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాల యాజమాన్యాలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో పేద, మధ్యతరగతి కుటుంబాలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. వెంటనే విద్యాశాఖ మంత్రి నియామకం చేసి గత ప్రభుత్వాల తప్పిదాలను ఈ ప్రభుత్వం చేయకుండా ఉండాలని ఆయన సూచించారు. కాబట్టి ఈరోజు ఛలో DEO కార్యాలయంకు పిలుపునివ్వడం జరిగిందని, మంచిర్యాల జిల్లాలో DEO కార్యాలయాన్ని ముట్టడించామని తెలిపారు.
లేక చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు ఉస్మానియా గడ్డ నుండి ఊరూరు వరకు అఖిల భారత విద్యార్థి పరిషత్ కార్యకర్తలు నిన్ను ప్రశ్నిస్తున్నారన్నా, నిన్ను నిలదీస్తున్నారన్నా. మరి నువ్వు విద్యార్థుల కోసం ఏం చేసినావు? ఇలా వ్యవసాయ శాఖకు మంత్రి ఉంటాడు, ఆర్థిక శాఖకు మంత్రి ఉంటాడు. ఆ శాఖలతో సరి సమానమైన విద్యాశాఖకు మాత్రం ఎందుకన్నా మంత్రి లేడు? ఎందుకు లేడు? మన విద్యాశాఖ మంత్రి ఉంటే ఈ రోజు మన అసెంబ్లీలో విద్యార్థి తరపు నుండి మాట్లాడడానికి ఒక్క గొంతుగా కూడా లేదు. విద్యాశాఖ మంత్రి ఉంటే ఆ గొంతుగా మనకు వచ్చేదన్న. కానీ అలా ఆ విధంగా జరగలేదు మన తెలంగాణ రాష్ట్రంలో. అదే విధంగా స్కాలర్షిప్లు ఇంకా వల్లేదు. మన ప్రైవేటు యూనివర్సిటీలు, కార్పొరేట్ పాఠశాలలు అధిక ఫీజులు తీసుకుంటున్నాయి అనేసి ఇట్లాంటి ధర్నాలు విద్యార్థి నాయకులు చేసుకుంటా వాళ్ళు అక్రమ అరెస్టుల కింద కేసులు పెట్టి వాళ్ళని లోపలేస్తున్నారు తప్ప వాళ్ళకి ఎలాంటి. ఈ రోజు మంచిర్యాల జిల్లా తరపు నుండి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తల అందరం ఈ రోజు DEO office కి ముట్టడి చేయడానికి వచ్చాము. దీనికి కారణం ఏంటంటే మన రేవంత్ అన్న సర్కార్ ఏం చేస్తుందంటే మద్యానికి బానిసలను చేస్తుంది యువతని. మెగా డిఎస్సి అని మభ్యపెట్టి ఏం చేస్తుందంటే నిన్నటికి నిన్న ఒక న్యూస్ వచ్చింది, దాని షెడ్యూల్ అనేది వచ్చింది. దాని షెడ్యూల్లో ఏముందంటే 11,067 పోస్టులు అని చెప్పిళ్ళు. కానీ నిజానికైతే 24,000 పోస్టులు ఖాళీ ఉన్నాయి, టీచర్ పోస్టులు. అదేవిధంగా దానికి 2,90,677 మంది అభ్యర్థులు రాస్తే కేవలం 11,000 పోస్టులు మాత్రమే ఉన్నాయి. కానీ నిజానికి 24,000 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా రేవంత్ అన్న, నువ్వు ఒక విద్యార్థి పరిషత్ నాయకుడివి. అదేవిధంగా నువ్వు ఒక విద్యార్థి రాజకీయాల నుండే ఇవాళ సీఎం పదవిని అధిరోహించావు. అదేవిధంగా నువ్వు విద్యార్థుల కోసం కష్టపడ్డావనేసి, విద్యార్థుల తరపున ఉన్నావనేసి చిన్న చిన్న